అల్లు అర్జున్ ను టార్గెట్ చేసి హైదరాబాద్ ఇమేజ్ను దెబ్బతీస్తున్నారా నిజం గడప దాటేలోపు అబద్ధం ఊరంతా చుట్టి వస్తుందన్నది నానుడి అల్లు అర్జున్కి సంబంధించిన కేసులోనూ అదే జరిగింది సంధ్య థియేటర్ ఘటనపై ఆయన పాత్ర గురించి అర్ధ సత్యాలు అసత్యాలు ఎక్కువగా ప్రచారంగా సాగాయి అసలు వాస్తవాలు ఇప్పుడు క్రమంగా బయటపడుతున్నాయి ఒక్కొక్కరిగా గొంతు విప్పే పరిస్థితి వస్తుంది అందులో టాలీవుడ్ ప్రముఖుల నుంచి బాలీవుడ్ సెలబ్రిటీల వరకు స్వరం పెంచుతున్నారు ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కూడా స్పందించారు అల్లు అర్జున్ ను ఏకపక్షంగా నిందించడం తగదు అంటూ వ్యాఖ్యానించారు ఆయనే దోషి అన్నట్టుగా చిత్రీకరించడం తగదన్నారు ఒక వ్యక్తికి ఆపాదించే ప్రయత్నం సరికాదన్నారు అదే సమయంలో బాలీవుడ్ నిర్మాత బోని కపూర్ కూడా అదే రీతిలో వ్యాఖ్యానించారు సినిమా అంటే హీరోకి సంబంధం అన్నట్టుగా ప్రత్యక్ష ప్రమేయం లేని ఘటనలో అల్లు అర్జును వేధిస్తున్నారు అంటూ మాట్లాడారు తాజాగా ఎన్హెచ్ఆర్సీ కూడా కదిలింది తెలంగాణ డీజీపీ సిటీ కమిషనర్ కు నోటీసులు జారీ చేసింది పోలీసుల వైఫల్యాన్ని ప్రశ్నించింది లాఠీ చార్జ్ చేసిన తీరు మీద ఆగ్రహించింది నోటీసులకు నాలుగు వారాల్లో సమాధానాలు ఇవ్వాలని ఆదేశించింది దాంతో పోలీసులు భద్రతా వైఫల్యం బయటపడే అవకాశం కూడా ఉంది సీనియర్ అడ్వకేట్ పిటిషన్తో ఎన్హెచ్ఆర్సీ జారీ చేసిన నోటీసుల అంశం పోలీసుల మెడకు చుట్టుకునే అవకాశం కూడా ఉంది ఇప్పటి వరకు అల్లు అర్జున్ను బద్నం చేస్తూ సాగించిన ప్రచారానికి ఈ పరిణామాలు ఫుల్ స్టాప్ పెడుతున్నాయి అసలు వాస్తవాలు వెలుగులోకి వస్తున్నాయి కానీ అదే సమయంలో ఇంటర్నేషనల్గా ఎంటర్టైన్మెంట్ క్యాపిటల్గా ఎదిగే ప్రయత్నంలో ఉన్న హైదరాబాద్ ఇమేజ్కు ఇవన్నీ చేటు తెస్తాయని వాదన కూడా బలపడుతుంది సినిమా ఇండస్ట్రీకి హబ్గా మారబోతున్న నగరంలో సెలబ్రిటీ మీద అతిగా ఫోకస్ చేసి మొత్తం నగరానికి చెడ్డ పేరు తీసుకువచ్చే ప్రయత్నం జరుగుతుంది అన్నట్టుగా భావిస్తున్నారు అల్లు అర్జున్ ప్రత్యక్షంగా ప్రమేయం లేకపోయినా కేసుని ఆయన మెడకు చుట్టాలన్న ప్రయత్నంలో మొత్తం టాలీవుడ్లోనే అలజడి రాజేసిన తీరుని ప్రస్తావిస్తున్నారు ఇలాంటి చర్యలు శ్రేయస్కరం కాదని ప్రస్తుత పరిణామాలు తేటతల్లం చేస్తున్న తరుణంలో యంత్రాంగం తీరు మార్చుకోవాల్సిన అవసరాన్ని కూడా చాటుతోంది